హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో నీమాస్త్రం ఎలా తయారు చేయాలో పూర్తిగా వివరించడం జరుగుతుంది. పూర్తిగా వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మన గోశాల నుంచి మనకు దగ్గరలో తాళ్లపాలెం యూనిట్ ఉంది. ఆ యూనిట్కి వాళ్ళకి మూత్రం పేడ లేవు కాబట్టి పూర్తిగా మన గోశాల నుంచి తీసుకెళ్లడం జరుగుతుంది. మీకు ఎవరికైనా అందుబాటులో ఉంటే వచ్చి తీసుకెళ్లొచ్చు. ముందుగా మనం ఇక్కడ ఖచ్చితంగా ఏ కషాయం చేయాలన్నా ప్లాస్టిక్ డ్రమ్ములు అయితే కావాలి. అవి మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ డ్రమ్ముల్లో మనం 70% వరకు నీరు నింపుకోవాలి. ఎందుకంటే మనం మిగిలిన వస్తువులు కలుపుకోవాలి కాబట్టి. ఈ 200 లీటర్ల నీమాస్త్రం తయారీ కొరకు మనం ఇక్కడ ఒక అరకిలో పసుపు తీసుకోవడం జరిగింది. ఈ పసుపులో అత్యంత ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి మనం ఇక్కడ నీమాస్త్రానికి పసుపు తీసుకోవడం జరిగింది. తరువాత మన స్వచ్ఛమైన దేశీ ఆవు పేడ ఒక 5 కిలోలు తీసుకున్నాము. తరువాత ఒక 10 లీటర్లు దేశీ ఆవు గోమూత్రం తీసుకోవడం జరిగింది. మనం ఈ నీమాస్త్రం తయారీ కొరకు ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ వేపాకు. ఈ వేపాకు మాత్రం ఎటువంటి రాజీ లేకుండా 200 లీటర్ల నీటికి మనం 10 కిలోల వేపాకు మాత్రం ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. తీసుకున్న వేపాకుని చక్కగా ఇలా పట్ట మీద పోసుకొని దానిలో ఏ మండలు, అదే కట్టె పుల్లలు ఉంటాయి కదా, మనం చెట్టు నుంచి తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా ఉంటాయి కాబట్టి చక్కగా మనం దానిలో ఏమీ ఈ పుల్లలు లాంటివి లేకుండా పూర్తిగా ఆకును విడగొట్టుకోవాలి. ఆకును విడగొట్టుకున్నప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ పోషక విలువలు ఉండే ఆస్కారం ఇక్కడ మనకు ఉంది కాబట్టి అందువల్ల చక్కగా మనం దీన్ని ఒక ప్రిపరేషన్ చేసుకోవాలి. మనం ప్రకృతి వ్యవసాయంలో ఏ కషాయాలు తయారు చేయాలన్నా తెలియని వాళ్ళు ఏంటంటే పాపం చాలా ఇబ్బందులు పడిపోతుంటారు. ఇదంతా ఖచ్చితంగా మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఒక అర్ధ గంట నుంచి గంట ప్రోగ్రామ్ అండి ఇది. ఇక్కడ మనం తీసుకున్న ఈ వేపాకును, మూత్రాన్ని, పేడను అన్నీ డ్రమ్ము దగ్గర తీసుకొచ్చుకొని చక్కగా మనం ఏదైతే ఈ కషాయం తయారు చేయాలనుకున్నామో, మనం ఇక్కడ పేడ తీసుకున్నాం కదా 10 కిలోలు, 200 లీటర్లకు వచ్చేసి ఈ 200 లీటర్లకి మనం సిద్ధం చేసుకున్న ఈ పేడను, మూత్రాన్ని, పసుపును అన్నీ డ్రమ్ము దగ్గరకు చేర్చుకుని దానికి సిద్ధం చేసుకున్నాము. ఈ నీమాస్త్రం తయారీలో ఈ తాళ్లపాలెం యూనిట్ అంటే మా కావలి డివిజను తాళ్లపాలెం యూనిట్, ఒక డివిజన్కి వచ్చేసి ఒక 9 నుంచి 10 యూనిట్లు ఏర్పరచడం జరిగింది. ఎందుకంటే ఈ రైతులను కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చేదానికోసం గ్రామ గ్రామాల్లో ఒక ఏరియా నుంచి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వెళ్ళి పూర్తిగా తిరగాలంటే కష్టం కాబట్టి అక్కడ ఉన్న రైతుల్ని కొంతమంది ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళనే కొంచెం మన ప్రకృతి వ్యవసాయంలోకి చేర్చుకొని మా ఏరియాలో అంతా ఇలా ఒక కమ్యూనిటీగా రైతుల దగ్గర తెచ్చుకొని వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావటం ఇలా అంతా చేస్తుంటాం కాబట్టి ఆ తాళ్లపాలెం యూనిట్లో ఉండే కొంతమంది రైతులను, అక్కడ పనిచేసే యూనిట్ ఇన్ఛార్జ్ వచ్చేసి జె పురుషోత్తం గారు, అంటే ప్రతిరోజు ఆ గ్రామానికి వెళ్ళి ఆ యూనిట్కి వెళ్ళి ఆ క్రింది స్థాయి వాళ్ళని దగ్గరకు పిలిపించుకొని, కొంతమంది రైతులను దగ్గరకు పిలిపించుకొని, ఇలా ప్రతి కషాయం చేసేటప్పుడు కూడా వాళ్ళకి ఏదైతే మనం కషాయం తయారు చేస్తున్నామో ఆ కషాయం మీద అవేర్నెస్ తీసుకురావటం, వాళ్ళకు చక్కగా దాని గురించి మనం మన పంటల మీద ఎలా వాడాలని చెప్పటం, ఇదంతా ఒక చాలా గొప్ప విషయం అండి. మన రైతులందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. తీసుకున్న వస్తువులన్నీ పూర్తిగా ఈ డ్రమ్ములో మనం ఏవైతే తీసుకున్నామో అన్నీ ఒకదానికొకటి తర్వాత పూర్తిగా ఆ నీళ్ళలో వేసుకొని మనం చక్కగా కలిదిప్పుకోవాలి. ఎప్పుడైనా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏ కషాయం తయారు చేసుకున్నా దాన్ని సవ్య దిశలో మాత్రమే కలపాలి. సవ్య దిశ అంటే క్లాక్ వైజ్, అపసవ్య దిశలో కలపరాదు, పోషకాలు చనిపోతాయి. మనకు ఇప్పుడు నీమాస్త్రం తయారైపోయింది. ఇది చాలా ఈజీ మెథడ్ అండి. మనం తయారు చేసుకున్న ఈ నీమాస్త్రాన్ని 10 రోజుల తర్వాత ప్రధాన పంట మీద చిన్న పంట నుంచి పంటకాలం పూర్తి వరకు వడకట్టుకొని తయారైన ఈ 200 లీటర్ల నీమాస్త్రాన్ని డైరెక్ట్గా ఇదే విధంగా పిచికారీ చేసుకోవచ్చు. ఇది ఒక ఎకరం మోతాదండి. ఆకు చుట్టు పురుగు కావచ్చు, లేదా పచ్చ పురుగు కావచ్చు, దానికి సంబంధించిన లార్వా కావచ్చు, అన్నీ క్షీణింపజేస్తాయి. చూడండి పైరు ఎంత చక్కగా ఉందో. గత 10 సంవత్సరాల నుంచి నేను ఇదే చేస్తున్నాను. దయచేసి అందరూ ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపండి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీకు కొత్త కొత్త విషయాలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. జై జవాన్, జై కిసాన్.